ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం పాట్నాపూర్ సిద్ధేశ్వర సంస్థాన్లో భక్తులకు సకల సౌకర్యాలు కల్పిస్తామని కొమురం భీం ఆసిఫాబాద్ కలెక్టర్ వెంకటేష్ దోత్రే, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, ఐటీడీఏ సీఓ ఖుష్బు గుప్తా, అదనపు కలెక్టర్ దీపక్ తివారీ, ఎమ్మెల్యే వేద్మ బెజ్జు పటేలు అన్నారు. సిద్ధేశ్వర సంస్థాన్లో పరమహంస సద్గురు ఫులాజీ బాబా 100వ జయంతి వేడుకల్లో వారు పాల్గొని ప్రసంగించారు. భక్తులు ఆధ్యాత్మిక మార్గంలో పయనించినప్పుడే నలుమూలల శాంతి సద్భావన మెరుగుపడుతుందని పేర్కొన్నారు. బాబా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించినందుకు కమిటీ సభ్యులకు అభినందించారు. అంతకుముందు ధ్యాన కేంద్రంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రారంభించారు. తెలంగాణతో పాటు మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థాన్ చైర్మన్ కేశవరావు, గౌరవ అధ్యక్షుడు రామారావు, కమిటీ సభ్యులు, జిల్లా కార్యదర్శి మగాడే దాదారావు, మగాడి ప్రకాష్, కోశాధికారి సుభాష్, జనార్దన్, కందారి నారాయణ, మస్కో రామారావు, మారుతి, ఆత్రం మారుతి, సర్పంచ్ కందరే బాలాజీ, సుభాష్ డూక్రే, నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, మహారాష్ట్ర జిల్లా హిందోలి గ్రామంలో పుట్టి పెరిగారు. తర్వాత 1930sలో వారు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పట్నాపూర్లో వచ్చారు. సో ఇది वो बचपन से ही भक्ति मार्ग में।
స్వాగతం. అలాగే ఆంధ్ర ఆదివాసీ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు కుడే కైలాస్ గారు, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం అండి. అలాగే ఎక్స్ ఎంపీపీ జైనూర్ తిరుమల మేడం గారు, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ముగాలి విష్ణు గారుడి నారాయణ్, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం అండి. అలాగే
सूचना आहे, प्रथम कार्यक्रम ध्यानधारणेचा होणार आहे, तरी मोबाईल सायलेंट मोडमध्ये टाका किंवा स्विच ऑफ करा. श्री श्री श्री
పాట్నాపూర్ జీపీలో వచ్చారు. బాబా గారు సందేశం చాలా అమూల్యమైన, బాబా గారు చాలా గొప్ప మనిషి. తర్వాత మన మానవ జీవితంలో చాలా వ్యసనాలు ఉన్నాయి. కామ, క్రోధ్, మోహ, లోభ ఇలాంటి వ్యసనాలు.
రంగారావు పట్నాపూర్ వారికి కూడా ఎమ్మెల్యే ఖానాపూర్ గారు వారిని సంస్థాన అధ్యక్షులు వామన్దాదా ఇంగ్లే గారు, అలాగే కేశవరావు ఇంగ్లే గారు శాలువాతో సన్మానం జరుగుతుంది.
అలాగే
आणि SP साबुनु आणि PO madam, मावुरु खानापुर MLA बोज्जु साबुनु अनि
फुलाजी बाबा की जय। దయచేసి అందరూ పుష్పార్పణ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము. అలాగే బాబా
तर माझ्यासोबत SP గారు तर आणि ACLB, PO, इकडे माझे अधिकार सगळे डिस्ट्रिक्ट ऑफिशियल्स आणि समिती सगळ्यांना माझा first of all धन्यवाद. आणि हे जयंतीचा या चांगला उद्देश सगळ्यांनी दिला आहे ऑलरेडी. आता मी बाबा फुलाजी बाबांचा एक छोटासा बुक होता, मला इथे एवढाच टाइम मिळाला, त्यात मी ते वाचत होतो. ते वाच